గడ్డూరు కాలనీలో ఆగరి కబ్జాల పర్వం మైనారిటీల పిల్లల కోసం ఉర్దూ పాఠశాలకు కేటాయించిన స్థలాన్ని కబ్జా చేసి దర్జాగా ఇల్లు నిర్మిస్తున్న మైనార్టీ నాయకుడు ఆఖరికి మైనార్టీల పిల్లల కోసం కేటాయించిన స్థలాన్ని వదలని వైనం సరిహద్దులు లేని నకిలీ పట్టాతో ఉర్దూ స్కూల్ స్థలంలో అక్రమ నిర్మాణాలు అధికారులు అడ్డు చెప్పినా పట్టించుకొని కౌన్సిలర్ భర్త ఉదాసీనంగా వ్యవహరిస్తున్న అధికారులు దీంతో పునాదుల నుండి నేడు మోల్డింగ్ వరకు వచ్చిన వ్యవహారం மொத்தம் தீஸ் வந்து கூட தூசிக்கா இருக்காங்க அது உங்களுக்கு இந்திரமா லே ஹவுட்லோ சர்வே நம்பரு பதி அறுவது ஆறு நந்தூ అనే వ్యక్తి ఇంటి నిర్మాణం చేపడుతున్నాడు సో విషయమై ఆరో తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగున తన దగ్గరికి వెళ్ళి నిర్మాణం ఆపడం జరిగింది నా దగ్గర పట్టా ఉంది అని చెప్పడం జరిగింది అతను ఆ పట్టాను ఎంఆర్ ఆఫీస్కి తీసుకెళ్ళి ఆ పట్టాను చూపించి మీరు పర్మిషన్ తీసుకొని మాత్రమే ఇంటిని నిర్మాణం చేపట్టాలని చెప్పడం జరిగింది కానీ ఎలక్షన్ ఫీజుల్లో ఉండడం వల్ల ఈ విధంగా గోడలు కూడా కట్టేసి మోల్డింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాడు ఆ విషయమే సమాచారం రావడంతో ఈ స్థలానికి వచ్చి సదరు ఇంటిని మీరు ఇంటి పట్టాను ఎంఆర్ఓ ఆఫీస్కు ఎంఆర్ఓ సార్ దృష్టికి తీసుకెళ్ళి అది జినైడ్నెస్ తీసుకొని సార్ పర్మిషన్ ఇస్తే కట్టుకోండి చెప్పడం జరిగింది ప్రస్తుతము ఈ ఇతన్ని నిర్మాణాన్ని ఆపవేయడం జరిగింది ఇప్పుడు దీనికి సంబంధించి మీ లెక్కల ప్రకారం ఆయన ఇల్లు కట్టుకునే ప్లేస్ గవర్నమెంట్కి సంబంధించిందా లేకపోతే ఏదైనా పట్టా సంబంధించిందా ఈ ఇదంతా లేఅవుట్ ఈ లేఅవుట్కి సంబంధించి ఈ స్థలంలో ఇంతకుముందు లేఅవుట్ పాత లేఅవుట్లో వచ్చి స్కూల్కు కేటాయించడం జరిగింది ఆ విషయం అతని దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది ఇది స్కూల్ స్థలము మీరు కట్టక లేదు అంటే మేము ఈ మొత్తం ఐదు ఇండ్లు ఉన్నాయి ఇక్కడ ఈ ఐదు ఇండ్లకు మేము పట్టాలు అప్పుడే ఎంఆర్ఓ ఆఫీస్లో పట్టాలు ఇచ్చినారు అని చెప్పడం జరిగింది అవి ఏవైతే పట్టాలు ఉన్నాయో అవి చూపించి సార్ ఓకే అంటే ఎంఆర్ఓ గారు ఓకే అంటేనే మీరు కట్టుకోండి లేదంటే కట్టద్దని చెప్పడం జరిగింది కానీ ఇతను ఆపకుండా నిర్మాణం చేపడుతూ ఉన్నాడు ఆ విషయమే ఈరోజు వచ్చి మళ్ళీ ఆపడం జరిగింది ఈ స్కూల్ సంబంధించి మొత్తం ఎన్ని సీట్లు సార్ ఆ విషయము అధికారులను అడిగి చెప్తాను అది ఎన్ని కిచెంట్లు కేటాయించారు ఐడియా అంటే ఇప్పుడు స్కూల్ లేఅవుట్ లో ఆ మార్క్ అయితే స్కూల్ స్కూల్ అని చెప్పి ఉంది పాత లేఅవుట్ స్కూల్ సంబంధించిన కేటాయించిన దాంట్లో ఇది ఒకటే కన్స్ట్రక్షన్ ఉంది లేకపోతే ఇంకా ఈ స్కూల్ కి సంబంధించిన కేటాయించిన దాంట్లో ఎవరెవరు కట్టినారు అనే విషయము మా సర్వేర్ వచ్చి తేల్చడం జరుగుతుంది ప్రస్తుతానికి ఇదైతే స్కూల్ సంబంధించిన లేఅవుట్ ఆ ప్లేస్ కి సంబంధించిందే కాబట్టి మీరు ఆపడము ఆపేయండి అని చెప్పడం జరిగింది ఇప్పుడు అదే పట్టా ఇచ్చే చెప్పారు కదా పట్టాన్ని పరిశీలించినారా పట్టానైతే పరిశీలించినాం కానీ ఆ పట్టాలో పట్ట లేఅవుట్ పట్ట నెంబర్ కానీ ఆ పట్టకు సంబంధించి హద్దులు కానీ ఏవీ లేవు కాబట్టి దానివల్లనే మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో క్లియర్ చేసుకోండి ఇది ఒరిజినల్ దాని హద్దులు కూడా లేవు ఇది చూస్తా అంటే డూప్లికేట్ అనిపిస్తూ చెప్పడం జరిగింది బయట కన్స్ట్రక్షన్ చేసిన దాన్ని స్కూల్ కి సంబంధించిన ల్యాండ్ లో ఉంటే మీరేం చేస్తారు సార్ అధికారులు దృష్టికి తీసుకెళ్తాము